హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసులు ఒక హత్య కేసును విజయవంతంగా ఛేదించారు. మాదాపూర్ ఏసీపీ శ్రీధర్ వివరాలను వెల్లడించారు. కేసుకు సంబంధించిన నలుగురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 2 ద్విచక్ర వాహనాలు, 4 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. రాయదుర్గం లెదర్ ఇండస్ట్రీ సమీపంలో గాయాలతో ఉన్న ఒక వ్యక్తి పడి ఉన్నట్లు సమాచారం అందింది. గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించామన్నారు. ఉదయం పోలీస్ స్టేషన్లో నమోదైన మిస్సింగ్ కేసు ఆధారంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తి సౌరభ్ కుమార్ గా గుర్తించామన్నారు. చికిత్స పొందుతూ సౌరభ్ కుమార్ 13వ తారీఖున మృతి చెందాడని వెల్లడించారు.
రాత్రి మనకి డయల్ 100 కాల్ వస్తుంది. ఒక అన్నోన్ పర్సన్ ఇక్కడ బిఎన్ రెడ్డి రోడ్లో ఫ్యాక్టరీ దగ్గర పడి ఉన్నాడు. మనం డయల్ 100 వాళ్ళు వెళ్తారు. అతను అన్కాన్షియస్ గా ఉంటాడు. అన్కాన్షియస్ స్టేజ్ లో ఉంటే అతన్ని దెబ్బలు తగిలి ఉంటే అతను ఇమీడియట్ గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత మనం ఏం హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్లో షిఫ్ట్ చేస్తారు. అప్పటికి అతను అన్కాన్షియస్ గా ఉంటాడు. ఉన్న తర్వాత మనకు అతను ఎవరు ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కాలేదు. ఎస్టాబ్లిష్ అతనికి is under going treatment. దాని తర్వాత 12వ తారీఖు మార్నింగ్ వాళ్ళ బ్రదర్ పోలీస్ స్టేషన్ కి ఒక మిస్సింగ్, అంటే వాళ్ళ బ్రదర్ మిస్సింగ్ ఉన్నాడని చెప్పి ఫోటో తీసుకొని వస్తే అది చూసిన మన వాళ్ళు ఆ ఫోటోతోని ఈ రాత్రి దెబ్బలు తగిలిన వ్యక్తి ఫోటో చూపించి ఇతనే అని చెప్పి అడుగుతారు. అతను గుర్తుపడతారు. గుర్తుపట్టిన తర్వాత మనకి ఎవరైతే అన్కాన్షియస్ గా పడున్నారో అతని పేరు Saurabh Kumar, son of Guruplal Yadav. Number 45లో first Telugu వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇద్దరు జువెనైల్స్ ఉన్నారు. జువెనైల్స్ అంటే మనం పేర్లు చెప్పలేము. దీంట్లో A1 వచ్చేసి మహమ్మద్ రియాన్, A2 వచ్చేసి మొహమ్మద్ ఇబ్రహీం అహ్మద్. వీళ్ళ మీద ఫస్ట్ కేసు ఇంతకు ముందు ఇట్లాంటివి చేసినట్టు మనకి నోటీసులు కానీ పోలీస్ రికార్డులో కానీ లేదు. This is the first case. వాళ్ళు మన ఏంటంటే కేవలం అసలు ఎందుకు చేశారని చెప్పి మన మూలాల్లోకి వెళ్తే వాళ్ళ నేర చరిత్ర కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ ఫోన్ అడగటం, ఆ ఫోన్ ఇవ్వకపోవడం, బూతు మాటలు తిట్టడం, అది అఫెండ్ అయ్యి మనల్ని తిడతాడా అని చెప్పి.